ప్రతి మహిళా జీవితం ఒక కొత్త జీవాన్ని సృష్టించే అద్భుతమైన శక్తితో నిండి ఉండే ప్రయాణం. ఆ శక్తికి సహాయంగా ఇప్పుడు మీతో ఉంది రియో మెడికాస్ ఒవారియల్ ఫోర్ట్. శాస్త్రీయంగా పరీక్షించబడిన ఫార్ములాతో తయారు చేసిన ఈ సప్లిమెంట్ మహిళల ఫెర్టిలిటీ, రిప్రొడక్టివ్ హెల్త్ మరియు హార్మోనల్ బ్యాలెన్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇందులో 3% chaste berry polyphenol, 5% shatavari నుండి సాపోనిన్స్, అలాగే 10 పేరున్న ఆయుర్వేద మూలికల సమ్మేళనం ఉంది. ఇది సహజంగా శరీరాన్ని శక్తివంతం చేస్తుంది, పీరియడ్స్ను రెగ్యులర్ చేస్తుంది, అండాశయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు గర్భధారణ అవకాశాలను పెంచుతుంది. ప్రతిరోజు మూడు క్యాప్సూల్స్తో ఆరోగ్యకరమైన మార్గంతో ముందుకు సాగండి. ఇది మెడిసిన్ కాదు, కానీ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మీ మాతృత్వ మార్గాన్ని నిండి చేసే సహజ భాగస్వామి. ప్రతి తల్లి కావాలనుకునే మహిళకు శక్తివంతమైన సహజ మిత్రుడే ఈ ఓవారియల్ ఫోర్ట్. రియో మెడికాస్ అడ్వాన్స్డ్ ఓవారియల్ ఫోర్ట్. ఇది ఒక వైజ్ఞానికంగా ఆమోదించబడిన ఫార్ములా. మహిళల ఫెర్టిలిటీ సపోర్ట్, హార్మోనల్ మరియు ఆరోగ్యము మరియు రిప్రొడక్టివ్ వెల్నెస్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ప్రతి వెజ్ క్యాప్సూల్స్లో chasteberry leaf extract 100 mg, ఇది హార్మోనల్ బ్యాలెన్స్కు సహాయపడుతుంది. Shatavari extract 50%, 152 mg, పురాతన ఆయుర్వేదిక మూలిక, గర్భసంచిని శక్తి పరుస్తుంది. Ashoka extract, gokshura, fennel seed, flax seed, hibiscus flower, guava extract, liquorice, mustard oil. Rio Medica Ovarial Fort కావలసిన వారు 9490727245కు ఫోన్పే ద్వారా ₹1599 చేసిన తర్వాత మీ అడ్రస్ ఇచ్చారంటే డిటిడిసి కొరియరు లేదా పోస్టు ద్వారా మీకు పంపించగలుగుతాము.